యేసు ప్రభు పిలచుచుండెన్, నూతన జీవం నీకిచ్చుటకు ప్రేమతో నిన్ను పిలచుచుండెన్. దొరుకు ముక్తి ప్రభు చెంతనే. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. అందరిలో ఉన్నతుడు ఆయన నీవు చేర్చుకొను. రక్షణ నీవు పొందు నేడే, రక్షణ నీవు పొందు నేడే. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము. రండి రండి సర్వజనమా, వెళ్ళేదాము మనమందరము.
రండి రండి.
ప్రియమైన అత్తలూరు గ్రామ ప్రజలారా, భక్తి కలిగిన జనులారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ మొదటిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఈ విధముగా తెలియజేస్తున్నది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని. ప్రియులారా, మరి లోకములో ఎంతో మంది ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారే ఎందుకు ప్రభువు అయ్యాడు అంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఈ విధముగా తెలియజేస్తున్నది, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు యేసు అను పేరు పెట్టబడెను. తన పాపముల నుండి వారిని విడిపించును గనుక యేసు అను పేరు పెట్టబడెను. తన ప్రజలు ఎవరు అంటే భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళి ఆయన ప్రజలేనండి.
యేసుక్రీస్తు 2023 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల నిమిత్తము, మనందరి అతిక్రమముల నిమిత్తము, మనందరి దోషముల నిమిత్తము ఆయన కల్వరి శిలువలో మరణించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే మనందరి పాపము మరి మనందరి దోషము ఆయన మీద మోపబడ్డది.
సౌండ్
ఎందుకు మోపబడ్డది అంటే
సౌండ్ దీంట్లోకి రాదు.
ఆయన మరి తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనలను సృజించినాడు. ప్రియులారా, మరి దానిలో ప్రేమ ఉన్నది. అందుకనే పరిశుద్ధ బైబిల్ గ్రంథము దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. మరి ఎంతగా ప్రేమించాడు అంటే దేవుడయ్యుండి మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనందరి దోషముల నిమిత్తము మరణించేంత వరకు ప్రేమించాడు. మరి మనందరి దోషాలు తీసివేసి నిన్ను నన్ను నిత్య జీవములో ఉంచటానికి, ఆ నిత్య మరణము నుండి తప్పించటానికి ఆయన మరణానికి పాత్రుడైనాడు. మరణించి తిరిగి లేచినటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువుగా పిలువబడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తూ వచ్చాడు. మనందరి కొరకు ప్రాణాన్ని, తన రక్తాన్ని, సర్వాన్ని కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకనే ఆయనకు ప్రభువుగా పేరు పెట్టబడింది, రక్షకుడుగా పేరు పెట్టబడింది. ఈ లోకములో ఎవ్వరూ చేయలేనటువంటి, ఏ మానవుడు ఏ మనిషి చేయలేనటువంటి మరి గొప్ప కార్యాన్ని మనందరి పాపములను పరిహరించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి మనం చూసినట్లయితే మరి మనము ఈ లోకములో ఎన్నో పుణ్య కార్యాలు చేస్తూ ఉంటాము, కానీ దాని వలన మనకు ఫలితము ఏమీ ఉండదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రతి పాపముల నుండి ఆయన పవిత్రపరిచే దేవుడు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరి నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చినటువంటి వాడుగా ఉన్నాడు, ప్రాణం పెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన రక్తము వలన మనల్ని పవిత్రులుగా చేశాడు. ఎవరండి ఈ లోకములో మరి ఎవరైనా మన కొరకు కొంచెము రక్తం కావాలి ఒక యూనిట్ అంటే, అయ్యో నాకు అసలే తక్కువగా ఉన్నది, నేను ఇయ్యలేను, నాకు నీరసం వచ్చిద్ది, నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది అంటారు. కానీ దేవాతి దేవుడు మనందరి కొరకు, మనందరి పాపముల కొరకు ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి పాపముల నిమిత్తము ఆ కల్వరి సిలువలో ఆ మూడు రేకుల మధ్యలో వ్రేలాడుతూ మనందరి దోషములను ఆ సిలువ అనే మ్రాను మీద మోసుకొని పోయినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే దేవాతి దేవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభువుగా పిలువబడుతున్నాడు. ఏ ఆంధ్రప్రదేశ్కో, ఏ కర్ణాటకో, లేకపోతే మహారాష్ట్రకో కాదండి, యావత్ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరికీ యేసుక్రీస్తు వారు ప్రభువుగా పిలువబడుతున్నాడు. అందరి పాపముల కొరకు మరి కల్వరి శిలువలో ప్రాణం పెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. అందరి కొరకు రక్తం కార్చినటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఉదయకాల సమయంలో మరి నీవు కూడా యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించినట్లయితే, దేవుడుగా అంగీకరించినట్లయితే నీ పాపములు కూడా క్షమించబడతాయి. నిన్ను కూడా దేవాతి దేవుడు ఆ యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యములో నిన్ను కూడా నిలవబెట్టుకుంటాడు. ఆ నిత్యత్వములో నిన్ను కూడా ఉంచుకుంటాడు. మరి నీవు నమ్మినట్లయితే నీకును నీ ఇంటి వారికి రక్షణ, ఆత్మభాగ్యము కలుగుతున్నది. మేము ముందుకు వెళుతున్నాము, మీ కొరకు ప్రార్థిస్తాము.
ప్రియమైన వార్లారా, మీకు నూతన సంవత్సరము శుభములు తెలియజేస్తున్నాము. ఈ రోజుతో 2023 మనకి దాటుకొని రేపటి నుంచి 24కు వెళుతున్నాం. ఈరోజు రాత్రికి ప్రత్యేకంగా మన జూపూడి గ్రామములో మన అత్తలూరు వచ్చే మార్గములో మోరియా ప్రార్థనా మందిరం ఉందండి. ఈరోజు రాత్రి 9 గంటల నుండి రాత్రి అంతా కూడా మరి పలు విధములైన పూజా కార్యక్రమాలు ఉంటున్నాయి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. రండి దేవుని సన్నిధిలోనికి. నూతన సంవత్సరానికి నూతన కార్యాలు మీ కుటుంబాల్లో జరగాలి అంటే, వ్యక్తిగతంగా మీ జీవితాల్లో జరగాలి అని అంటే ఈ రాత్రికి రండి దేవుని సన్నిధానానికి. మీకు మారు మనసు, పాప క్షమాపణ, పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మీ దాసుని ద్వారా ఈ రాజవీధిలో విత్తబడిన ప్రతి మాటను వారి హృదయాల్లో ఫలభరితము చేసి సహాయము చేయమని మీ కృపకి వీరిని అప్పగించుకుంటూ దాటి వెళుచుండగా మరొక ప్రాంతంలో ప్రజల్ని మీ ఏర్పాట్లో జ్ఞాపకం చేసుకొనమని యేసు ప్రభువారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.